వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు, సర్పంచ్కి, ఎంపీటీసీలకి అందరికీ కూడా నా ధన్యవాదములు. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్కి చేసిన మీడియా సోదరులందరికీ కూడా నా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మేము ఇప్పుడు ఏర్పాటు చేసింది మా మండల ప్రెసిడెంట్ ప్రసాద్ గారు కానీ, ఎంపీపీ గారు భవానీ గారు కానీ పూర్తిగా మీకు వివరించడం జరిగింది. కాకపోతే ఈరోజు మీరు ఈ పుస్తకం చూస్తున్నారు, నేను రాజకీయ ప్రసంగం చేయండి ఈ రోజు ప్రెస్ మీట్ కాబట్టి మీరు ఈ బుక్ చూశారు కదా, జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం. జగన్ అంటే నమ్మకం అని మీరు ఎలా చెప్పగలరంటే, జగన్ అంటే నమ్మకం అనేది మేము చెప్పడం కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ చెప్తారు. ఎన్నికలకు ముందు ఏదైతే హామీ ఇచ్చారో జగన్ గారు, ప్రతి హామీని తూచా తప్పకుండా అమలుపరిచిన దేశంలోని ఏకైక ఒకే ఒక్క వ్యక్తి సీఎం అయినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అదే జగన్ అంటే నమ్మకం ప్రజలందరికీ కూడా. మరి అదే చంద్రబాబు అంటే మోసం అని ఎందుకు రాశారు మీరు? ఇది మీ సొంత పత్రిక బుక్ చేస్తున్నారు, ప్రింట్ చేస్తున్నారు కాబట్టి వేశారు అని మీరు అనుకోవచ్చు. ప్రస్తుతం మీకు కూడా చెప్తున్నా సార్, చంద్రబాబు అంటే మోసం అని మేము ఎందుకు చెప్తున్నాం అంటే, ఇది ఎన్నికల ముందు కూటమి పార్టీ ఇచ్చిన హామీలు మీరు చూశారు కదా. ఇప్పుడు మా ఎంపీ గారు కూడా చెప్పారు, యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా నెలకు రూ. 3,000 నిరుద్యోగ భృతి జరుగుతుందా అనేది ఎక్కడన్నా మీరు చెప్పండి సార్. వెనకాల ఉన్న వాళ్ళందరూ కూడా ఈ హామీ ఎక్కడైనా జరిగిందా? ఇది జరగకపోగా వాలంటీర్ ఉద్యోగాలు 20 లక్షల మంది ఉద్యోగాలు, వాలంటీర్ ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో పాయ తీసేశారు. అంటే 20 లక్షల ఉద్యోగాలు వేస్తారని 20 లక్షల ఆ ఉద్యోగాలు, 9,000 మంది మన రేషన్ ఉద్యోగాలు తీసిన ఘనత. అంటే మొదటి సంవత్సరంలో 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చంద్రబాబు నాయుడు చెప్పిన హామీ పక్కనట్టే మోసపూరితంగా 20 లక్షల ఉద్యోగాలు తీశారు. ఇది ఒకటి. రెండోది, స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు. మీరు ఎన్ని గింజుకున్నా, కూటమి పార్టీలు ఎన్ని గింజుకున్నా, చొక్కాలు చించుకున్నా, మేము 15,000 రూపాయలు, అదే 13,000 రూపాయలు ఇచ్చారు, మేము 13,000 రూపాయలు ఇచ్చాం ప్రతి విద్యార్థికి అని మీరు ఎంత చెప్పుకున్నా దానికి బ్రాండ్ అంబాసిడర్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే తల్లికి వందనం ఈ రోజు మీరు పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అమ్మ ఒడి అంటే ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈ రాష్ట్రంలో గత 20 సంవత్సరాల నుంచి జరుగుతున్న రాజకీయాలు మీరు పరిశీలిస్తే కొన్ని కొన్ని పథకాలు గుర్తొస్తే కొంతమంది నాయకులు గుర్తొస్తుంటారు. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ అనే పదం గుర్తొస్తే డాక్టర్ వైఎస్ జగన్ గారు, వైఎస్ రాజశేఖర్ గారు గుర్తొస్తారు. అలాగే ఆరోగ్యశ్రీ కుయి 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 అనేది ఆరోగ్యశ్రీ బండి వస్తే మనకి దివంగత ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర గారు గుర్తొస్తారు. అమ్మ ఒడి అనే పదం ఇప్పుడే కాదు, ఇంకో 100 సంవత్సరాలు పోయినా సరే అది ఏ ప్రభుత్వం ఇచ్చినా సరే గుర్తొచ్చే వ్యక్తి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు. అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్. కాకపోతే ఇక్కడ మీరు నిన్న మన పిల్లి సూర్యప్రకాష్ గారు కూడా చెప్పారు నియోజకవర్గ ఈ ప్రెస్ మీట్ జరిగినప్పుడు, 90 లక్షల మంది పైచీలుక అమ్మఒడికి పిల్లలు స్కూల్ పిల్లలు ఉంటే మీరు 60 లక్షలు పైచిలుకు మందికి ఇవ్వడం అనేది చాలా దారుణం అండి. ఎందుకు చెప్తున్నా ప్రెస్ మిత్రులారా, మీకు అందరికీ కూడా ఎన్నికలకు ముందు మరి ఈ రోజు ఏదైతే నీటిపారుదల శాఖ మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు ఉన్నారో ఆయన నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పినప్పుడు, అయ్యా రామానాయుడు గారు మీరు ఆ రోజు అలా చెప్పకుండా నీకు 15,000 300 యూనిట్ లేకపోతే, నీకు 15,000 మీ దగ్గర కారు లేకపోతే, నీకు 15,000 మీ దగ్గర కూడా ఎక్కడ భూమి లేకపోతే అని చెప్పుకుంటే ఈ రోజు మేము సంతోషిస్తాం కదా. ఆ రోజు మీరు చెప్పింది నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పేసి ఈ రోజు 30 లక్షల మందికి మీరు తల్లికి వందనం ఇవ్వకుండా ఆశ్చర్యం ఎంతవరకు న్యాయం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము ప్రశ్నిస్తున్నాం. దాని మూడోది చూసుకుంటే ప్రతి రైతుకు ఏడాదికి 20,000 రూపాయలు ఆర్థిక సాయం అన్నారు. మీరు ప్రభుత్వం ఏర్పాటు చేస్తే సంవత్సరం గడిచింది, ఏడాదికి 20,000 రూపాయలు అన్నారు. ఈ రోజు కూడా మీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చిన ఒక్క రూపాయి కూడా ఈ రైతుకి అందలేదు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి సంవత్సరం ఇచ్చే 6,000లో 4,000 రూపాయలు ఎంతో 2,000 2,000 ఇచ్చినట్టుంది. కానీ ఏది కూడా ఈ 20,000 రూపాయలు కూడా రాలేదు. 20,000 రూపాయలు రైతు పెట్టుబడి సాయం అందించడం పక్కన పెడితే గత నెల మే నెల 10వ తారీఖునే సీఎంఆర్కి తోలిన ధాన్యం రైతులు సీఎంఆర్కి తోలితే ఇవాళ జూన్ 17, అంటే సుమారుగా 45 రోజులు కావస్తున్నా సరే ఇంకా సీఎంఆర్ డబ్బులు కొనలేదు ఏ రైతులు కూడా. అంటే మీరు కొన్నదే మొట్టమొదటి సీఎంఆర్ చేసినప్పుడు 20% కొన్నారు, తర్వాత మళ్ళీ ఆర్చేస్ చేశారు. ఆర్ట్ చేసిన తర్వాత 1,550 రూపాయలు మద్దతు ధరకి 1,550 రూపాయలు మద్దతు ధరకు లేక అది సీఎంఆర్ ఆగడంతో 1,400 1,450 రూపాయలకి రైతులు అమ్ముకున్న తర్వాత ఇంకా 10% ఎవరన్నా దగ్గర ఉంటే మళ్ళీ సీఎంఆర్ ఓపెన్ చేసి మీరు ఆ 10% కొన్నారు. అయినా ఇవాళ 40 రోజులు అవుతుంది, ఏ రైతుకి డబ్బులు లేవు. అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వారం సీఎంఆర్ ఒక వారం, 2 వారాలు, 3 వారాల్లో అవుతే, 3 వారాలు దాటాలి, 3 వారాలు అవుతే ఈ రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కూటమి మేధావులు, రాజకీయ మేధావులు అందరూ కూడా బల్లలు గుర్తు చరిత్ర అడిగారు. మరి ఈ రోజు ఏమైతే మీరందరూ ఈ రోజు రైతులు కష్టం జరుగుతుంటే మీరు ఎక్కడున్నారు ఈ రోజు? మరి ఇవన్నీ కూడా మీరు ఆలోచించుకోవాలి. ఎందుకంటే రైతు కష్టపడితే ఏ రాష్ట్రానికి సుభిక్షం కాదు, రైతు కన్నీరు పెడితే ఏ రాష్ట్రానికి సుభిక్షం కాదు. దయవుంచి సీఎంఆర్ మీరు ఇమీడియట్ గా రైతుల ఖాతాలోకి కొట్టాలని చెప్పేసి అమౌంట్ కొట్టాలని చెప్పి, ఎందుకంటే ఇక్కడ మీరు చేసింది చాలా ద్రోహం రైతులకి. పెట్టుబడి సాయం 15,000 20,000 రూపాయలు లేదు. సంవత్సరం మీరు వేరే వేరే రీతిలో అప్పులు చేసి రైతులు పండించుకుని పోనీ ఈ ధాన్యంతోనే ఇప్పటికే కూడా ఇంట్రెస్ట్ కట్టాలి, ఈ ధాన్యం మీకు తోలేం కదా, మీరు డబ్బులు ఇస్తే అప్పులు తీసుకుందాం అనుకుంటే మీకు తోలు 46 సంవత్సరాలు అవుతుందంటే ఇంకో 2 నెలల అప్పులు వెళ్ళి వడ్డీ వాళ్ళకి రైతులు మీరు తప్పితే మీ ప్రభుత్వాలు ఏ విధంగా ఉపయోగం లేదు. మరి నాలుగోది, ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాది ఉన్న 3 గ్యాస్ సిలిండర్లు అన్నారు.
మాకు తెలిసి ఒక గ్యాస్ సబ్సిడీ ఇచ్చినట్టు అది అందరికీ పూర్తిగా ఎవరికి డబ్బులు పడలేదు, అరాకొరగా డబ్బులు పడ్డాయి. ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు అన్నారు. సంవత్సరం అవుతుంది. మరి మీకు అన్న వచ్చిన మా మహిళ అంటే మీరే చెప్పాలమ్మా, మాకు తెలియదు కదా. మరి ఇప్పటి వరకు ఏ మహిళకు కూడా ఆ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం 1500 రూపాయలు మహిళలకు ఉచిత బస్సు అన్నారు. ఇప్పుడు మీరు ద్రాక్ష నుంచి ఇక్కడ ఉచిత బస్సు మీద వచ్చినట్టున్నారు. మీరు ఇప్పుడు వరకు కూడా ఏ ఎక్కడా ఉచిత బస్సు లేదు. అంటే నేను ఎన్ని ఎందుకు చేస్తానంటే, తల్లికి వందనం మన కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు గారు అమ్మయ్య సూపర్ సిక్స్ 6 అమలైపోయి అన్నారు. ఈ ఏమన్నా అమలు ఏమన్నా? అందుకనే అంటున్నాను, జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అని. ఈ మోసానికి నిదర్శనమే 6 హామీలు. మరి ఇంత క్లియర్ గా మేము చెప్తుంటే మీరు ఏ విధంగా పక్కనట్టు ప్రజల పక్షాన్ని నిలబడకుండా పక్కనట్టు మిమ్మల్ని విమర్శించడం మీద కేసులు కట్టడం, ఇదే మీరు ప్రభుత్వ విధి విధానాన్ని అనుకుంటే ఇది చాలా దారుణం. మీరు ఇమీడియట్ గా ఈ 6 హామీలు కూడా మీరు అమలుపరచాలని తెలియజేసుకుంటూ, మరి ఎన్నికల ముందు మీరు ఏదైతే మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలపై అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళలపై రేప్ చేసి చంపేస్తున్నారని మీరు గొంతు చించుకుని ప్రతి స్టేజ్ మీద మీరు ఎలా మాట్లాడారో మీరు ఈరోజు చూసుకుంటే ఒక్క సంవత్సరం అయిందని మీరు గవర్నమెంట్ వచ్చి 200 మంది పైచీలుక అత్యాచారాలకు గురయ్యారు ఈ రాష్ట్రంలో. 1500 మంది అమ్మాయిలు, దళిత మహిళలు అయితే ఎవరైతే 15 మంది ఆ అత్యాచారానికి గురయ్యి చంపబడ్డారు, రేప్ చేసి చంపబడ్డారు. మరి మీరు ఎక్కడ న్యాయం జరుగుతుంది? నిన్న కాక మన అనంతపురంలో మీకు తెలిసి విషయం అంతా, అనంతపురం జిల్లాలో ఒక మైనర్ బాలికను 13 సంవత్సరాల 15 సంవత్సరాల మైనర్ బాలికను 14 మంది ఎన్నో నెలలుగా ఆ అమ్మాయి మీద అత్యాచారం చేసి మన జూన్ 9 డిసైడ్ చేసి గవర్నమెంట్ డిసైడ్ చేసింది ఆ అమ్మాయి 6 నెలల గర్భిణి అని చెప్పేసి. ఒక్కనాడు మీరు అరెస్ట్ చేయగలిగారా? ఏంటి దారుణాలు రాష్ట్రంలో ఎంత దారుణాలు జరుగుతుంటే మీరు అందరూ కూడా మేము సూపర్ సిక్స్ హామీ ఏం చేయకుండా అమలు చేస్తూ ఉంటాం, ఎంతో దారుణం అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ, మరి మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరియు ఇన్ఛార్జ్ రామచంద్రపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీ పులి సూర్యప్రకాష్ గారు, అదేవిధంగా ఎంపీ శ్రీ బోస్ గారు ఆదేశాల మేరకు ఈ రోజు ఈ మండలంలో ఈ కార్యక్రమాన్ని మేము వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు అందరి మధ్యన ఈ కార్యక్రమం ఈ జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని ఆవిష్కరించడం జరిగింది. విచ్చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.